ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో మందస్మిత శతకంలో అరవై రెండవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. శ్రీకామాక్షి ముఖేందు భూషణమిదం మందస్మితం తావకం నేత్రానందకరం తదా హిమకరో గచ్చేద్యదా తీక్మతాం శీతం దేవి తథా యథా హిమజలం సంతాపముద్రాస్పదం శ్వేతం కించ యదా తథా మలినతా దత్తే చ ముక్తామణి. అమ్మ కామాక్షిదేవి, నీ ముఖ చంద్రుడికి అలంకారముగా ఉన్న నీ చిరునవ్వు అనే చంద్రుడు ఏ విధంగా తీక్షణంగా కనిపిస్తాడో అదే విధంగా కళ్ళకి ఆనందాన్ని కలిగించే మంచు నీరు సంతాప చిహ్నాలకు నిలయంగా ఉండేదంతా చల్లగా ఉన్నది. అలాగే మలినముగా ఉండే ముత్యాలంత తెల్లగా ప్రకాశిస్తుంది. అనగా అమ్మవారి చిరునవ్వు కాంతి కన్నా చంద్రుడు, మంచినీరు, ముత్యాల మణులు వీటి కాంతి చాలా తక్కువగా ఉందని మన భావన. ఓం శ్రీమాత్రే నమః.